ఇక అమెరికా సహకారంతో ఇజ్రాయిల్ పాలకవర్గం పాలస్తీనాపైన చేస్తున్నటువంటి దాడులను ఖండిస్తూ వామపక్ష లౌకిక సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగినటువంటి సభలో సిపిఐ జాతీయ నాయకులు అజీజ్ పాషా, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఇతరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రపంచ పటంలో పాలస్తీనా అనే దేశం లేకుండా చేయాలనే కుట్రతో ఇజ్రాయిల్ మత ఉన్మాదంతో పాలస్తీనాపైన దాడులు చేస్తున్నారన్నారు. ఇటువంటి దారుణాలకు పాల్పడుతున్నటువంటి ఇజ్రాయిల్ నేత నెతన్యాహు ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలన్నారు. శాంతియుతంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. నాయకులను అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ అరెస్టును అందరూ ముక్త కంఠంతో ఖండించాలని పిలుపునిస్తున్నామన్నారు. ఇక అమెరికా సహకారంతో ఇజ్రాయిల్ పాలకవర్గం పాలస్తీనాపైన చేస్తున్నటువంటి దాడులను ఖండిస్తూ వామపక్ష లౌకిక సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగినటువంటి సభలో సిపిఐ జాతీయ నాయకులు అజీజ్ పాషా, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఇతరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రపంచ పటంలో పాలస్తీనా అనే దేశం లేకుండా చేయాలనే కుట్రతో ఇజ్రాయిల్ మత ఉన్మాదంతో పాలస్తీనాపైన దాడులు చేస్తున్నారన్నారు. ఇటువంటి దారుణాలకు పాల్పడుతున్నటువంటి ఇజ్రాయిల్ నేత నెతన్యాహు ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలన్నారు. శాంతియుతంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. నాయకులను అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ అరెస్టును అందరూ ముక్త కంఠంతో ఖండించాలని పిలుపునిస్తున్నామన్నారు.